Government eases sale rules for tobacco, helping 12,000 growers in Karnataka అని చెప్పి బిజినెస్ లైన్ అనే వ్యాపార పత్రికలో ఒక వార్త వచ్చింది. వార్తలోకి వెళ్దాం ఇప్పుడు.
కర్ణాటకలో వర్జీనియా పొగాకు మార్కెట్ దుమ్ము రేగుతూ ఉంది. అక్కడ ఆథరైజ్డ్ పొగాకు కొనుగోలే కాకుండా అనాథరైజ్డ్గా పండించిన పొగాకును కూడా కొనటానికి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చేసింది. అదేవిధంగా రిజిస్టర్డ్ గ్రోవర్స్ అంటే పొగాకు బోర్డు పరిధిలో రిజిస్టర్ అయి ఉన్న ఉత్పత్తిదారులు కాకుండా పొగాకు బోర్డు పరిధిలోకి లేకుండా కూడా వర్జీనియా పొగాకు పండించిన రైతుల దగ్గర కూడా పొగాకు కొనటానికి సంసిద్ధం అయ్యారు. పొగాకు కొనమని గెజిట్ నోటిఫికేషన్ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేసింది. అనాథరైజ్డ్ గ్రోవర్స్ నుంచి కొనటం అనేది ఆంధ్ర వాళ్ళకి కొంచెం కొత్త పదం. అయితే ఇప్పుడు కర్ణాటక మార్కెట్లో ఉత్పత్తిని పరిశీలిస్తే దుగ్గు దుమారం కూడా కొనుగోలు చేస్తారని చెప్పి అర్థమవుతూ ఉంది. ఎందుకంటే కర్ణాటకలో పొగాకు క్రాప్ సైజు ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. Crop size. The tobacco board has authorized the crop size of 100 million kgs for 2024-25 season in Karnataka. As per the board, the estimated authorized production by the registered growers of 40,136 is around 74.74 million kgs. అంటే దీని అర్థం ఏంటంటే పొగాకు బోర్డు కర్ణాటకలో 100 మిలియన్ కేజీలకి 23, 24, 25 సీజన్కి ఉత్పత్తికి ఉత్తర్వులు ఇచ్చింది. అయితే బోర్డు ఎస్టిమేషన్ ప్రకారం 74 మిలియన్ కేజీలు మాత్రమే ఉత్పత్తి అయింది. అంటే 100 మిలియన్ కేజీలకి 74 మిలియన్లు మాత్రమే పొగాకు ఉత్పత్తి అయింది. అయితే ఈ ఆథరైజ్డ్ ఉత్పత్తిదారులకి సంబంధించి ఎక్సెస్గా పొగాకు వేసుకొని పండించిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అటువంటి వాళ్ళు దగ్గర దాదాపు 7 మిలియన్ కేజీలు ఆథరైజ్డ్ వాళ్ళ దగ్గర 7 మిలియన్ కేజీలు ఎక్సెస్గా పండించింది ఉంది. అంటే అది 74 మిలియన్లు, ఇది ఒక 7, దాదాపు 81, 82 మిలియన్ కేజీలు రిజిస్టర్డ్ గ్రోయర్స్ దగ్గర నుంచి ఉత్పత్తి అవుతూ ఉంది. ఆథరైజ్డ్ కోటా బాను, ఇంకా అనాథరైజ్డ్ కూడా కలిపి. అది కాకుండా ఒక 12,838 మంది పొగాకు బోర్డులో ఎటువంటి నమోదు కాని వ్యక్తులు 11 మిలియన్ కేజీల పొగాకు పండించారు. వాళ్ళ దగ్గర నుంచి కూడా పొగాకు కొనుగోలు చేయమని చెప్పి కేంద్ర ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ ఆల్రెడీ ఇచ్చేసింది. ఇవన్నీ కలుపుకుంటే అంటే ఆ కోటా ప్రకారం కోటాలో పోను మిగతా ఎక్సెస్ పొగాకు, అది కాకుండా అసలు పొగాకు బోర్డుతోటి ఎటువంటి సంబంధం లేకుండా పండించిన రైతులు ఉత్పత్తి మొత్తం కొనుగోలు చేసినా కూడా 93 మిలియన్ కేజీలు మాత్రమే వస్తూ ఉంది. ఇది బోర్డు వాళ్ళ ఎస్టిమేషన్ మాత్రమే. అంటే కర్ణాటకలో 100 మిలియన్ కేజీలకి ఆథరైజ్డ్గా పొగాకు ఉత్పత్తికి అనుమతిస్తే, అనాథరైజ్డ్ అసలు పొగాకు బోర్డుతో ఎటువంటి సంబంధం లేని వాళ్ళ దగ్గర పొగాకు కూడా కొనుగోలు చేసిన 93 మిలియన్లు మాత్రమే వస్తూ ఉంది. అంటే ఒక 7 మిలియన్లు షార్టేజ్ ఉంది. దీంతో కర్ణాటక మార్కెట్లో పొగాకు దుమ్ము రేగిపోతూ ఉంది. 331 రూపాయికి గరిష్ట ధర ఇంతకు ముందే నమోదై ఉంది. అది ఇంకా కూడా పెరిగే అవకాశం ఉండొచ్చు అని చెప్పి నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. కర్ణాటకలో 7 మిలియన్ల పొగాకు షార్టేజ్ ఉండటం, అదేవిధంగా కర్ణాటక మార్కెట్లో ఈ సంవత్సరం ఎన్నడూ లేనంతగా వర్షాలు అధికంగా పడి రోజుల తరబడి కొనసాగటంతో పొగాకు నాసిరకంగా తయారైంది. అంటే నెంబర్ రావట్లేదు అనమాట. నంబర్ పొగాకు అక్కడ కర్ణాటక మార్కెట్లో షార్టేజ్. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆంధ్ర పొగాకు వచ్చేటప్పటికి ఇక్కడ నంబర్ బాగా వస్తూ ఉంది ఈ సంవత్సరం. దాంతో కర్ణాటక మార్కెట్లో షార్టేజ్ ఉండటం, రేటు కూడా భారీగా పెరుగుతూ ఉండటంతో ఆంధ్ర మార్కెట్లో ఆ ప్రభావం ఖచ్చితంగా కనిపించిందని చెప్పి అంచనాల్లో ఉన్నారు వ్యాపారులు. బోర్డు వర్గాలు కూడా ఇంచుమించు ఇదే అభిప్రాయంతో ఉంది.